ముసుకులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. సో ఆరాధన జరిగినప్పుడు, లేకపోతే దేవుని ప్రజలు కూడినప్పుడు, దేవుని ప్రజలైన వారు మహిమ నుండి అధిక మహిమ, ఇంకా ఇంకా యేసుక్రీస్తు వారిని ఎరుగుతారు, ఇంకా ఇంకా యేసుక్రీస్తు వారి వల్లే తయారవుతారు, ఇంకా ఇంకా క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడతారు. చూసిన వాళ్ళకి అరే ఇతను మనకలా లేడేంటి, ఈమె మనకలాంటి నిర్ణయాలు తీసుకోవడం లేదేంటి, మనలాంటి ఆలోచన విధానం లేదేంటి? ఎందుకంటే యేసు స్వామి ఆలోచన చేసినట్టు లోకానుసారులు ఆలోచన చేయరు. యేసుక్రీస్తు వారు నిర్ణయాలు తీసుకున్నట్లుగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారు, క్రీస్తు లేని వారు నిర్ణయాలు తీసుకోరు, డిఫరెంట్గా ఉంటుంది. కనుక మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఒకవేళ ఏంటి ఇరవై నాలుగు నుంచి అవుతుంది చూడండి, అయితే అందరూ ప్రవచించుచుండగా సంఘములో అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలకు వచ్చి అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును, అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును. ఇందువలన చూడండి, దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేయుచు అతడు సాగిలపడి దేవునికి నమస్కారము చేయును. ఏమన్నాడు? మీరందరూ ఏదో భాషలు మాట్లాడుతున్నారు అనుకోండి, వచ్చినోడికి మీరు వెర్రి మాటలు ఆడుచున్నారని అనుకుంటారు. ఇరవై మూడో వచనంలో ఏం జరుగుతుందో అర్థం కాదు కొత్తగా వచ్చినోడికి. అలా కాకుండా మీరు అందరూ ప్రవచించుచుండగా, అంటే అందరూ వాక్యం చెప్తున్నారు. ప్రవచించడం అంటే అంటే ఏంటి? మనం ఎట్లా అందరూ ఒకేసారి ఎలా వాక్యం చెప్తారు? పాట పాడుడు ద్వారా, అంతే కదండి. మీరు కీర్తనలతో సంగీతములతోనూ ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనొచ్చు, హెచ్చరించచ్చు అని చెప్పినాడు. సో మనం పాట పాడితే సంఘంలో పాడే పాట ఏంటనమాట? పాడుతూ ఉన్నప్పుడు ఆ ఉపదేశము పొందాలి అవిశ్వాసి అయిన వాడు, అవతలోడికి అర్థం కావాలి. అంటే ఉపదేశము పొందని వాడు లోపలికి వచ్చినప్పుడు ఉపదేశం పొందాలి, తాను పాపినని గ్రహించగలగాలి, అందరి వల్ల విమర్శించబడతాడు, హృదయ రహస్యాలు బయలుపడతాయి. ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేయొచ్చు, అతడు సాగిలపడి దేవునికి నమస్కారం చేయను. ఎందుకంటే హృదయ రహస్యాలు ఎవరికి తెలియవు, దేవునికే తెలుస్తాయి.